హాయ్ అండి, నమస్తే. వైజాగ్ వెళ్ళాం కదా, దాని తర్వాత అయితే ఇది మా అమ్మగారి ఇంటికైతే వచ్చేసాను నేను. అంటే పిల్లలు రాలేదు ఈసారి అయితే, అంటే కొంచెం పని ఉండి నేనైతే ఇంకా ఇక్కడ రాజమండ్రిలో దిగిపోయాను అనమాట. మొన్న మోదకొండమ్మ తల్లి జాతర అయిందని చెప్పాను కదా, ఆ అమ్మవారి టెంపులేనండి ఇది. ట్యూస్డే రోజు నేను ఇక్కడ టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. కొంచెం ఇక్కడ పువ్వులతో డెకరేషన్ చేసింది, అది కొంచెం ఉందన్నమాట ఒళ్ళిపోయినట్టు అలాగన. పండగలో మాత్రం అప్పుడు వీడియో తీయడానికి అసలు పాసిబిలిటీ అస్సలు అవ్వదండి, అసలు ఎంత రష్గా ఉంటుందో. ఇంకా అందుకే అప్పుడు మా నాన్నగారు అయితే తీయలేదంట, మీకు చూపిద్దామని చెప్పేసి ఇప్పుడైతే చిన్న క్లిప్ అయితే తీశాను ఇక్కడైతే. ఇంకా దాని తర్వాత ఆఫ్టర్నూన్ అలాగా ఇలాగ బట్టల షాప్కి అయితే వచ్చాము. ఇది ఊళ్ళోనేనమాట. ఈ చాలామంది పెళ్ళిళ్ళకి అన్నిటికీ ఇక్కడే షాపింగ్ చేస్తారు. నా పెళ్ళికి కూడా నాకు శారీస్ అన్నీ కూడా ఇక్కడే తీసుకున్నాను నేను. ఇప్పుడంటే ఇంకా సిఎంఆర్, సౌత్ ఇండియా ఇలాగ వచ్చేసి అందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు. కానీ ఒకనొకప్పుడు చాలా పెద్ద వెలుగు వెలిగింది ఈ షాప్ అయితే మాత్రం. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చేసాను, అమ్మ శారీ తీసుకోమంది అని చెప్పేసి. ఇలాగ ఇంకా దేవుళ్ళకి కట్టవలసిన చీరలు కూడా ఉన్నాయి అని చెప్పేసి ఇంకా తీసుకోవడానికైతే ఇంక ఇక్కడికి వచ్చామన్నమాట. అయితే నేనైతే శారీ కూడా తీసుకున్నాను. ఇంకా అమ్మ అక్కడికి ఇది వచ్చేసి ద్రాక్షారామం నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే ఇది వెడ్నెస్డే అన్నమాట. 2 డేస్ వ్లాగ్ లాగా సరదాగా షూట్ చేశాను అనమాట. అసలు మేము ఇది ఇక్కడికి ఎందుకు వచ్చామంటే అన్నయ్య వాళ్ళ బాబుకి పుట్టు వెంట్రుకల వేడుకైతే ఉందండి. అదే ఫస్ట్ గుండు చేపిస్తారు కదా అదన్నమాట. అయితే వాడి పేరు భీమేశ్వర్ అనమాట. ఇది draksharamam భీమేశ్వర స్వామి. ఇంకా అన్నయ్య అయితే ఇక్కడ మొక్కుకున్నాడంట, ఇక్కడ చేపించాలి ఫస్ట్ పుట్టు వెంట్రుకలు అయితే ఇక్కడ చేపించాలని. అయితే ఇక్కడ మండే మాత్రం ఇక్కడ ఉంటారన్నమాట ఈ పుట్టు వెంట్రుకలు తీయడానికి మంగళవాళ్ళు అయితే. మేము వెళ్ళింది అది బుధవారం రోజు అన్నమాట. ఇంకా బయట నుంచి తెచ్చుకోమని చెప్పేసి అంటే మేము బయట నుంచి ఇంకా అడిగి అక్కడ బార్బర్ షాప్లో అక్కడ ఉంటారు కదా, ఇంకా అడిగి తీసుకొచ్చాం అనమాట. ఇంకా ఇక్కడ చూసారా కోనేరు. ఈ వాటర్ ఏమో చూడడానికి మీకు డర్టీగా అనిపించవచ్చు, అంటే ఏదో కొంచెం నాచు పట్టినట్టు అలాగ అనిపించవచ్చు. కానీ ఎప్పుడూ కూడా ఈ వాటర్ అనేది ఇలాగే ఉంటుంది, కలరే అలాగ ఉంటుందండి. వాటర్ అయితే నీట్గానే ఉంటాయి, మంచిగా ఉంటాయి, స్నానాలు కూడా చేయొచ్చు ఈ కోనేరులో అయితే. అయితే ఇక్కడ నుంచి కొంచెం సైడ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ బార్బర్ కనిపిస్తున్నారు కదా, ఇక్కడైతే చేస్తారనమాట. కొంచెం పక్కన అటు సైడ్ పక్కన అయితే చేస్తారు. ఇంకా అక్కడ గుండె అయితే ఇంకా అక్కడ చేపించాం అన్నమాట. అంటే మేము వైజాగ్ వెళ్ళాం కదా, వైజాగ్ నుంచి రిటర్న్ వచ్చినప్పుడు సండే అయితే రిటర్న్ అయిపోయామండి. ఆ రిటర్న్ అయ్యేటప్పుడు ఇంకా పిల్లలకి ఇంకా 3 డేస్ స్కూల్ పోతుందని చెప్పేసి ఇంకా మా ఆయన చూసుకుంటానని చెప్పారు. ఇంకా నేనైతే రాజమండ్రిలోని ఇంకా దిగిపోయాను అనమాట. అక్కడికి అన్నయ్య వచ్చి అన్నయ్య అయితే తీసుకొచ్చాడు. ఇంకా పిల్లల్ని ఫస్ట్ టైం ఇలాగ వదిలేయడం అసలు ఎలాగుంటున్నారో ఏంటి అనేసి కొంచెం ఇదిగా ఉంది. మా రుత్విక్ అయితే ఆ బామ్మర్ది కోసం నేను వస్తాను నేను వస్తానని చెప్పేసి, కాకపోతే 3 డేస్ సెలవు పెట్టడం ఎందుకు, తర్వాత వాడి బర్త్డేకి అలాగే వెళ్తాం కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఉండిపోయాను.
ఇక్కడ చూసారా, అంటే ఫస్ట్ గుండు కదా, అంటే నేను మెయిన్గా ఎందుకు వచ్చానంటే మామూలుగా అయితే రాకపోదును, కానీ ఇక్కడ మేనత్త మ్యాండేటరీ అన్నమాట. ఎందుకంటే మేనత్త వాడి నెత్తి మీద చెంగు పెడతారనమాట. పెట్టి వాళ్ళు మనీ వేసిన తర్వాత గుండు చేపించాలని ఇంకా ఒక ఆచారం అనమాట. బాగుంటుందండి. అక్కడ నాకు ఫన్నీగా బాగా అనిపించింది. అయితే ఇలాంటి ట్రెడిషనల్ ఇలా ఆడపిల్లకి మంచి రెస్పెక్ట్ ఇవ్వడం, వాళ్ళకి ఇది ఇవ్వడం అది ఇవ్వడం అసలు ఎంత బాగుంటుందో కదా. అంటే వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం కాదు కానీ చాలా బాగుంటుంది, మనం ఇంపార్టెంటా అన్నట్టు చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఇక్కడ ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక గ్లాసులో వాటర్ పెట్టి వీడికి ఇలాగా ఒక కాయిన్ అక్షంతలు పెట్టి దిష్టి తీసి అందులో వేసేయాలన్నమాట. అందులో ఉన్న డబ్బులు ఆయన మంగళ ఆయన గుండు చేసే ఆయన ఉంటారు కదా, ఆయన తీసుకుంటారనమాట. ఇంకా ఎవరో ఒకరు అమ్మమ్మ నానమ్మ కానీ లేకపోతే మేనమ్మ కానీ ఎత్తుకొని గుండు ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలి. తర్వాత ఒళ్ళో కూర్చోబెట్టుకున్న తర్వాత నెత్తి మీద నేనైతే చెంగు పెట్టాలన్నమాట. అయితే నేను ఇంకా చెంగు పెట్టిన తర్వాత డబ్బులు వేసే వరకు వాడు వెంట్రుకలు తీయడానికి నేను ఒప్పుకోకూడదు అనమాట. ఇక్కడ చూసారా, పెట్టాను. పెట్టిన తర్వాత డబ్బులు వేసిన తర్వాత మళ్ళీ వాడికి కట్ చేసిన 3 టైమ్స్ కట్ చేసిన వెంట్రుకలు అయితే చెంగులో వేస్తారు. మళ్ళీ అవి పాట పెట్టడం ఏదో చేస్తారంట. ఇంకా అవన్నీ ఎందుకులే అమ్మా అని చెప్పేసి ఆయన అయితే ఆ వెంట్రుకలు వేయించుకున్న తర్వాత మళ్ళీ ఆయనకి ఇచ్చేయమని చెప్పాడు అనమాట. ఆయన అయితే మాత్రం.
అంటే ఇలాంటి ఆచారాలు చాలామందికే ఉండొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్కలాగా. ఇలాంటి ఆచారాలు మీకు కూడా ఉన్నాయా లేదా అనేసి నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి, అంటే తెలుసుకోవడం కోసం, అంటే అందరూ ఇలా చేస్తారా లేదా అని నాకు ఒక తెలుస్తుంది అనమాట, అందుకోసమే అన్నమాట. అయితే దీని తర్వాత ఏంటంటే ఇక్కడ మామూలుగా మండే అయితే మనకి 12:30 అలా ఉంటుంది దర్శనం చేసుకోవడానికి. కానీ మేము వచ్చింది నార్మల్ డేస్లో కదా, వెడ్నెస్డే కదా, ఇంకా ఆ రోజు 11:30కే క్లోజ్ అన్నారు. ఇంకా మేము మార్నింగ్ ఇక్కడికే వచ్చేసాము. అక్కడి నుంచి మాకు 1 అవర్ పడుతుంది అనమాట ఇక్కడ draksharamam రావడానికి అయితే. draksharamam మీలో ఎంతమంది వెళ్ళారండి? వెళ్ళిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి. అయితే ఇంకా draksharamam అయితే మేము 4-5 టైమ్స్ అయితే ఇంకా అలాగ వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే అష్టాదశ శక్తిపీఠాల్లో మూడో శక్తిపీఠం ఇక్కడ ఉందన్నమాట, మాణిక్యాంబ అమ్మవారు. దాని తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కూడా ఇది ఒక లింగం అన్నమాట. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంటుందండి, అదేంటో మీకు నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడ గుండు అయిపోయిన తర్వాత ఇంకా అన్నయ్య కూడా ఇక్కడే గుండు చేపించుకున్నాడు. అయితే ఇంకా ఇక్కడ ఏంటంటే కేశఖండానికి మనం విడిగా వాళ్ళ దగ్గరే టికెట్ తీసుకోవాలి, దేవస్థానం వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక టికెట్ తీసుకోవాలి. అలాగే మనం ఆయన మంగళ అతన్ని తీసుకొచ్చాం కదా, తీసుకొచ్చినందుకు అతను ఇంకా ఫస్ట్ పుట్టు వెంట్రుకలు కదా అని చెప్పేసి కొంచెం అమౌంట్ అయితే డిమాండ్ చేశారు. ఇంకా మనం అడిగినప్పుడు ఇంకా ఫస్ట్ టైం కదా అని చెప్పేసి ఇంకా అడిగినంత అయితే ఇంక ఇచ్చేసాము, ఎక్కువ తక్కువ అని ఇంకా ఆలోచించుకుంటా. ఇక్కడ కోనేటిలో స్నానం చేస్తు ఇంకా మేము నీళ్ళు జల్లుకున్నాం. ఇంకా మా వాడు చూసారనా, చిన్న పిల్లోడైనా అసలు చేయడానికి ఎంత ఇష్టంగానా అక్కడే ఇంకా స్విమ్మింగ్ చేయడానికి చాలా ఇష్టపడుతున్నాడు. ఇక్కడ బాగుంటుందండి ఈ temple కూడా చాలా పాతది కదా. ఇలాంటి టెంపుల్కి వచ్చినప్పుడు ఎందుకో ఇంకా మనం అంతా మర్చిపోతాం అన్నమాట. ఈ ఫీలింగే వేరేలా ఉంటుంది. ఇలాంటి దేవస్థానాలకు వచ్చినప్పుడు అబ్జర్వ్ చేశారు లేదో ఒకసారి ఏదైనా మనం ఇలాంటి పాతది ఎన్నో శతాబ్దాల క్రితం temple కి మనం వెళ్ళినప్పుడు మనకి మనసంతా కొంచెం ఆధ్యాత్మికంగా మన బాధలు అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ గుండెది అయిపోయింది కదా, త్వర త్వరగా బాబుకి స్నానం చేపించేసి డ్రెస్సెస్ చేంజ్ చేపించి ఇంకా దర్శనానికి వెళ్ళాలి అనేసి ఇంకా రెడీ చేపిస్తున్నాం అనమాట. అంటే ఎందుకంటే మళ్ళీ 11:30కి క్లోజ్ అయిపోతుంది కదా, మళ్ళీ దర్శనం మళ్ళీ 3 వరకు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అన్నీ చేస్తున్నాం అనమాట. ఇంకా ఈ లోపల అవి మంచిగా ఫొటోస్ అవి తీసుకుందాం అనుకున్నాము, ఇంకా టైం అయిపోతుంది తీయలేదు. కానీ లోపలైతే చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే స్వామివారు ఒక దగ్గరే ఉంటారు కదా మనం దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ ఏంటంటే పై భాగం కింద భాగం అని చెప్పేసి స్వామివారు ఇంతకింతకి పెరిగి అలాగా పై భాగం కూడా కట్టారనమాట. ముందు పై భాగం దర్శనం అయిన తర్వాత కింద భాగం దర్శనం చేసుకోవాలి. ముందు పై భాగం దర్శనం అయిపోయింది. అయితే అమ్మవారికి స్వామివారికి అమ్మవాళ్ళు బట్టలు కూడా తెచ్చారు. ఇక్కడ నంది చూసారా, అంటే అంతకంతకు పక్క పక్కకు జరుగుతుందట నంది అయితే మాత్రం. చూస్తుంటే అలాగే అనిపించింది, సైడ్కి తిరిగిందనమాట. మరి ఇది ఎంతవరకు నిజం అనేది అయితే నాకు తెలియదు, కానీ ఇక్కడ అందరూ చెప్తున్నారనమాట. దాని తర్వాత ఇక్కడికి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే ఎవరైనా స్వయం పాకం ఇవ్వాలన్నా ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఇంకా తలని వీడికి గుండు కోసం అని తెచ్చారు కదా, ఇంకా స్వయం పాకం కూడా అక్కడ మంగళాయనకి ఇచ్చారు, ఇక్కడ పంతులకు కూడా ఇచ్చారనమాట. ఇక్కడ చూసారా గ్రహ రాశి నక్షత్ర పాద శివాలయాలు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి వాళ్ళు ఉంది. దాని పక్కనే ఇక్కడ స్థల పురాణం కూడా పెట్టేసి ఉంచారండి.
అందులో లేదు.
చాలా పురాతనమైనది కదా.
ఒకసారి ఇలా నుంచోండారా, ఆ డబ్బాలో లేదు. ఇలా ఇలా నుంచోరా అబ్బాయి, ఫోటోలో అవి చెప్పండి. అని ఉన్నాయి, వేద సారాలని ఉన్నాయి, వృక్షం వేళ్ళు ఎన్ని ఉన్నాయి, మనుషుల్లో ఆలోచనలు ఉన్నాయి. చెప్పండి. మమ కుటుంబాన ఇలా అనుకోరా తర్వాత సీజు కానీ చెప్పండి. కుటుంబ ఇలా ఇలా వచ్చి ఇలా దండం పెట్టుకోండి. ఎవరు మీ వాళ్ళ వీళ్ళు
మా వాళ్ళే, మా వాళ్ళే, అతను కాదు.
అతను
ఇక్కడ చూసారా శివాలయం ఉంది కదా ఈ చెట్టు దగ్గర. అయితే ఇది చాలా పురాతనమైనదండి. ఇక్కడ దీనికి ఎదురుగానే కోనేరు ఉంటుంది. ఇక్కడ చాలా మంది మొక్కుకుంటారనమాట. మొక్కులు తీర్చిన తర్వాత వాళ్ళు ఇన్ని బిందెలను మొక్కుకుంటారనమాట. ఆ బిందెలతో నీళ్లు ఆ స్వామివారికి అభిషేకం అయితే చేస్తారండి. కొంతమంది అంటే ఒక 5 అని లేకపోతే 7 అని 108 ఇలాగా ఇన్ని రకాలుగా మొక్కుకుంటారనమాట.
ఈ పక్కనున్న అన్నీ చూసారా, కొంతమంది దోషాలు లేకపోతే పిల్లలు పుట్టడం కోసం ఇలా పెడతారు కదా, ఇవన్నీ కూడా నాగసర్ప దోషం ఇలాంటివన్నీ విగ్రహాలు అన్నమాట. ఇదంతా చెట్టు అయితే మాత్రం చాలా పురాతనమైనది. అంటే ఇన్ని బిందెలు నీళ్ళే వేయాలని అయితే అక్కడ ఏమి రూల్ అలాంటిది ఏమీ లేదు. మన శక్తి కొలది మనం ఇంత చేయగలం అని అనుకున్నంత వరకు మనం మొక్కుకోవచ్చు అనమాట. మొక్కులు తీరిన వెంటనే ఇక్కడ అయితే అభిషేకం చేస్తారనమాట. చాలామందికి తీరాయని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇంక ఇక్కడ కొంచెం బాగుంది కదా అని చెప్పేసి ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. చాలా బాగుందండి ఇక్కడ ఎన్విరాన్మెంట్ అంతా కూడా. వీటికి కానీ పెయింట్లు వేసేస్తే మాత్రం ఈ కళ అంతా పోతుంది. ఈ పాత temple ని ఇలాగే వదిలేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. ఇప్పుడు చూపించాను చూసారా ఒక మండపం, అక్కడే ఇంతకు ముందు అన్న సంతర్పణలు అవి అయ్యాయి. ఇప్పుడైతే మార్చేశారంట. ఇంకా మాకు దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు అన్న సంతర్పణ బయటనైతే పెట్టారు, అక్కడికి అయితే వెళ్తున్నాము. అయితే కోనేటిలో నీళ్లు స్వామివారికి అభిషేకం చేస్తారు అని చెప్పాను కదా, అది 12 గంటల లోపు అయితే చేయాలంటండి. ఇంకా తర్వాత అయితే చేయకూడదంట. ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం ఉదయాన్నే వెళ్ళి చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఇంకా ఇక్కడ చూసారా, ఇదే ఇక్కడ అన్న సంతర్పణకి పెట్టింది. ఇంతకుముందు లోపల ఉండేది, ఇప్పుడు బయటకు అయితే వచ్చేసింది అన్నమాట. ఇంకా ఇక్కడ మేము అన్న సంతర్పణ విరాళాలు ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వచ్చు.
అజయ్ ఏ వెళ్ళు నువ్వు టికెట్ నేను.
ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే ప్రతిరోజు జరుగుతుందండి. అరిటాకులో భోజనం పెడుతున్నారు. అసలు ఇలాగ temple దగ్గర అయితే మాత్రం ఆ రుచి దేవుడు మహిమ ఏమో తెలియదు కానీ చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే టోకెన్ ఇస్తారు కదా, మనం వెళ్ళి మా వాళ్ళు ఇంకా ఉన్నారు, ఒక ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అంటే అలాగ ఇవ్వట్లేదు, ఎవరి టోకెన్ వాళ్ళకే ఇస్తున్నారు. ఇంక ఇక్కడికి వచ్చి చూసారా ఈరోజు వెరైటీలు అంటే ఇక్కడ క్యాబేజీ ఫ్రై ఒకటి, ఇంకోటి ఏదో పచ్చడి పెట్టారు, అదేంటో తెలియదు కానీ 2 బూర్లు అయితే వేశారు. ఇంకా పప్పు టమాటా ఒకటి, పులిహోర, ఇంకా అన్నం, పప్పు, సాంబారు, ఇంకా ఇలాగ ఉన్నాయండి. ఇంకా పెరుగు కూడా వేశారన్నమాట. చాలా రుచిగా అనిపించింది. ఇంకా ఆ రోజు ఈవినింగ్ బయలుదేరి నేనైతే హైదరాబాద్ నెక్స్ట్ డే మార్నింగ్కి వచ్చాను. ఆగస్టు 15th అన్నమాట. పిల్లలు నా కోసం ఈగర్లీ వెయిటింగ్ అసలు.
ఎంత అంటే ఇంకా నన్ను బాగా మిస్ అయ్యారనిపించింది చూసిన తర్వాత. గుమ్మం బయట ముగ్గులో ఇలాగా స్కెచ్ ఇలా వేశారనమాట, welcome back to home mummy అని. అప్పుడు అనిపించింది నా పిల్లలు నన్ను చాలా మిస్ అయ్యారు అని చెప్పేసి ఫస్ట్ టైం ఇలాగా అమ్మ ఇంకెప్పుడు ఇలా వదలకూడదు అనిపించింది. వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా వీడియోని, నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini TV. Thank you, thanks for watching.